ఆరు గ్యారంటీలు అమలు చేసే వరకు, పోరాడదాం, ఆరు గ్యారంటీలు అమలు చేసే వరకు పోరాడదాం, రైతు రుణమాఫీ చేసే వరకు పోరాడదాం, రైతు రుణమాఫీ చేసే వరకు పోరాడదాం, రైతు భరోసా ఇచ్చే వరకు. CPI(ML) New Democracy Khammam division committee ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయాలని ఒక ప్రధానమైనటువంటి డిమాండ్తోనే ఈరోజు ఖమ్మం కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత పాలకులు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు అనేక పోరాటాల ఫలితంగా సంవత్సర కాలం క్రితం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతూ ఉన్నది. ఆరు గ్యారంటీలు అని చెప్పి ప్రజలను మోసం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వమా, మీరు వెంటనే ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే అమలు చేస్తామని చెప్పారో వాటిని అన్నింటినీ కూడా 420 హామీల్ని అమలు చేయాలని, అంతేకాకుండా ఈ ఆరు గ్యారంటీలు ప్రధానంగా రైతు రుణమాఫీని చేయాల్సినటువంటి మీకు బాధ్యత ఉంది, వెంటనే మీరు రుణమాఫీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా రైతాంగానికి ఏదైతే ఎకరానికి 15,000 రైతు భరోసా పథకాన్ని మీరు అమలు చేస్తామని చెప్పారో ఇప్పటికి కూడా దాన్ని అమలు చేసేటువంటి పరిస్థితి లేదు, దాన్ని ఊసెత్తడం లేదు. వెంటనే వాటిని అమలు చేయాలి. ఎకరానికి 15,000 రైతు భరోసాని వెంటనే ప్రారంభించాలి. కళ్యాణ లక్ష్మి పేరుతో కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలతో పాటు ఒక తులం బంగారాన్ని ఇస్తామని హామీ ఇచ్చారు, దాన్ని వెంటనే అమలు చేయాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు పెన్షన్లు పెంచుతామని చెప్పారు. వెంటనే ఆ పెన్షన్లు పెంచేటువంటి కార్యక్రమాన్ని వెంటనే ప్రారంభించాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేయలేని ఎడల గత ప్రభుత్వానికే పట్టినటువంటి గతి మీకు కూడా పట్టబోతూ ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా CPI(ML) New Democracy party ఆధ్వర్యంలో దశల వారీ కార్యక్రమాలను, దశల వారీ పోరాటాలని నిర్వహించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పి ప్రభుత్వాన్ని మేము హెచ్చరించ.